గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. So రేపు బుధవారం కాబట్టి మనం బుధవారం బొనంజా అని చెప్పి ఒక స్పెషల్ వీడియో చేసుకుంటాము. ఈ వీడియోలో ఇండెక్స్తో పాటు నిఫ్టీలో కూడా ఆప్షన్లో కూడా మనం ట్రేడింగ్ లెవెల్స్ తీసుకుంటాము. సో వీడియో లాస్ట్ వరకు చూడడం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎక్కడ బెస్ట్ బై ఆపర్చునిటీ రావడానికి అవకాశం ఉందనే పాయింట్ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. మీరు నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో వీడియో చూస్తున్నారు కానీ థౌజండ్ లైక్స్ మీరు ఇవ్వలేదు కాబట్టి ఈ రోజు అనాలిసిస్ పర్ఫెక్ట్గా ఉంటుందో ఉండదో నాకే డౌట్గా ఉంది. అందుకని ఫస్ట్ మీరు లైక్ బటన్ మీద లైక్ చేసి మనకి సపోర్ట్ చేయండి. సో మన వీడియోలో కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఫ్లాట్గా ఓపెన్ అయింది. యాక్చువల్గా జరగాల్సిన పాయింట్ ప్రకారం జరగకుండా రివర్సల్ ట్రేడ్ అయింది. బట్ మార్కెట్ ప్రైస్ అయితే పెరుగుతుంది కానీ వాల్యూమ్ అంతదిగా సపోర్ట్ చేయలేదు. రేపు ఇన్ కేస్ వాల్యూమ్ కనుక హై వాల్యూమ్ కనుక పడింది ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ అంటే డెఫినెట్గా market twenty five thousand two hundred వరకు వెళ్ళటానికి అవకాశం. ఈ ఒక పాయింట్ జరిగిందంటే ఆ పాయింట్ ప్రకారము ఆ యొక్క ప్రైస్ యొక్క ప్రొడక్షన్ మనం ఈజీగా అర్థం చేయాలి. ఈరోజు వాల్యూమ్ లేకుండా మార్కెట్ ఇంత పెరిగినప్పుడు రేపు ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్లోనే వాల్యూమ్ కనుక హైయెస్ట్ కనుక ఉంటే ఈ రోజు జరిగిన టోటల్ పదిహేను నిమిషాల క్యాండిల్స్లో వచ్చిన వాల్యూమ్ యావరేజ్ కన్నా ఒక టూ టైమ్స్ ఫోర్ టైమ్స్ కనుక హైయెస్ట్ వాల్యూమ్ కనుక జరిగితే డెఫినెట్గా మార్కెట్ పెరగటానికి అవకాశం ఉంది, పడే అవకాశం లేదు. ఏదైతే మార్కెట్ ఒక పీక్ హై లెవెల్కి వెళ్ళిన తర్వాత కరెక్షన్ జరిగిందో ఆ కరెక్షన్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోయింది కాబట్టి రేపు డైరెక్షను ఈ విధంగా హైయెస్ట్ వాల్యూమ్ కనుక జరిగితే డెఫినెట్గా మార్కెట్లో మంచి ర్యాలీ మనం చూస్తాము. అయితే మార్కెట్ లైవ్ మార్కెట్లో ఉన్నప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ అనాలిసిస్ మనం చేసుకోబోతున్నాం. ఒక రేంజ్ని పట్టుకుని మనం ఇక్కడ ఈ రేంజ్ని ఫామ్ చేసింది మార్కెట్ అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. రేంజ్ బ్రేక్అవుట్ కూడా జరగడానికి అవకాశం ఉంది, బ్రేక్ డౌన్ కూడా జరగడానికి అవకాశం ఉంది అనుకున్నాము. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మార్కెట్లో బ్రేక్అవుటే జరిగింది. మార్కెట్లో మంచి ర్యాలీ వచ్చిన తర్వాత చాలాసేపు మార్కెట్ వాలటాలిటీతో నడిచి నడిచిన తర్వాత మార్కెట్లో కరెక్షన్ అనేది చూసాం. ఈ కరెక్షన్ జరిగిన సినారియో చూస్తుంటే ఎక్కడి నుంచి అయితే మార్కెట్ బ్రేక్అవుట్ జరిగిందో ఆ బ్రేక్అవుట్ నుంచే మళ్ళీ పైనే క్లోజ్ అయింది అనమాట. సో ఈ విధంగా మార్కెట్ని మీరు అర్థం చేసుకోవాలంటే అంటే లైక్ ఎప్పుడైనా సరే ఒక రియల్ రియల్గా వచ్చిన బ్రేక్అవుట్ లేకపోతే విత్ వాల్యూమ్తో వచ్చిన బ్రేక్అవుట్ ద్వారా ఒక బ్రేక్అవుట్ కనుక జరిగినా లేకపోతే బ్రేక్ డౌన్ జరిగినా కూడా మార్కెట్ రివర్స్ అయ్యి మళ్ళీ అదే ప్లేస్కి వస్తుందనే పాయింట్ మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఓకే, మనం అనాలిసిస్లోకి వెళ్ళిపోదాం. డైలీ టైం ఫ్రేమ్ నిన్న మనం బ్యాంక్ నిఫ్టీలో చెప్పుకున్న లాజికల్ ప్రకారం fifty fifty six thousand one hundred దగ్గర నుంచి ఎందుకు మార్కెట్ పడింది అనే పాయింట్ మీరు తెలుసుకున్నారా? తెలుసుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. అదే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇక్కడ ఆలోచిస్తే మార్కెట్లో ప్రీవియస్ టైమింగ్స్లో నిఫ్టీ ఫిఫ్టీలో ఈ లెవెల్ ఎక్కడైతే మార్కెట్ క్లోజ్ అయిందో అక్కడి నుంచి మార్కెట్ ఇక్కడ పెరిగింది, బట్ ప్రైస్ అయితే రిజెక్ట్ అయ్యి కిందకి వచ్చింది. దానికి ముందు రోజు కూడా పెరిగింది, తర్వాత రోజు అంతకుముందు రెసిస్టెన్స్ తీసుకుంది, తర్వాత బ్రేక్ డౌన్ అయినా గ్యాప్ డౌన్ అయింది, అంటే ఒక బేరిష్ మోడ్లో జరిగింది. ఇది కూడా మార్కెట్ పెరిగిన మార్కెటే, ఇక్కడ కూడా పెరిగిన మార్కెట్, ఇక్కడ నుంచి పెరిగిన మార్కెట్. అంటే క్రూషియల్గా మార్కెట్ డెఫినెట్గా పెరగటానికే అవకాశం ఉందనే పాయింట్ ఇక్కడ క్లారిటీ అర్థమవుతుంది. ప్రీవియస్ జరిగిన రోజుల్లో బేరిష్ మూవ్ అనేది చాలా తక్కువ ఉంది, బుల్లిష్ మూవ్ అనేది ఎక్కువ ఉంది. కాబట్టి మళ్ళీ మార్కెట్లో ఈ లెవెల్ మనం చెప్పుకున్న twenty five thousand two hundred వరకు పాసిబిలిటీ కనిపిస్తుంది. బట్ ఇంట్రాడేలో ప్రైస్ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, మనం ఏ విధంగా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ తీసుకోవాలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సో మనం పదిహేను నిమిషాల టైం ఫ్రేమ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ లెవెల్ దాటి మార్కెట్ పైన క్లోజ్ అయింది. ఈ లెవెల్ మేజర్గా సపోర్ట్ లెవెల్ అనుకోవచ్చు. అది వచ్చేసి twenty four thousand nine fifty అనుకుందాము. అలాగే ప్రీవియస్ డే హై ఉంది కదా, ఆ హై మనకి రెసిస్టెన్స్ అనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిక్స్టీ అని మనం ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిక్స్టీ అనేది రెసిస్టెన్స్ లెవెల్ కింద తీసుకుందాము. ఇక్కడ గ్రీన్ లైనే ఉంది, బట్ ఈ లైన్ బ్రేక్ చేసుకుంటూ పైన క్లోజ్ అయినా ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ విత్ హైయెస్ట్ వాల్యూమ్ ఉంటే మాత్రం ఆ క్యాండిల్ హై నుంచి మార్కెట్లో పెరిగే బాగా పెరగడానికి అవకాశం ఉంది. అది అదర్వైజ్ మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయింది అంటే ఫస్ట్ ప్రయారిటీ కింద మనం అబ్జర్వేషన్ చేయాల్సిన point twenty four thousand nine ఫిఫ్టీని break చేస్తుందా హైయెస్ట్ వాల్యూమ్తో, లేకపోతే మార్కెట్ లోయెస్ట్ వాల్యూమ్తో ఉంటే మళ్ళీ ప్రైస్ ఈ లెవెల్కి వచ్చిన తర్వాత ప్రైస్ రిజెక్ట్ అయ్యి పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది. బ్రేక్ డౌన్ జరిగిందంటే మాత్రం మార్కెట్లో కొద్దిగా ఫాల్ వస్తుంది, బట్ ఇమీడియట్ అయితే ఫాల్ రాదు. మార్కెట్ సైకాలజీ ఏ విధంగా ఉందో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. చూడండి, మార్కెట్ సైకాలజీలో మార్కెట్ చాలాసేపు మార్కెట్ సైడ్ వేస్ ట్రేడ్ అయిన తర్వాత మార్కెట్లో ఏం జరిగింది, బ్రేక్అవుట్ జరిగింది. బ్రేక్అవుట్ జరిగిన తర్వాత స్ట్రైట్ అవే మార్కెట్ పెరిగింది. పెరిగినప్పుడు మార్కెట్లో ఎవరైతే కాల్ ఆప్షన్స్ బై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రాఫిట్లు అయితే డెఫినెట్గా గెయిన్ చేసే ఉంటారు. దాని తర్వాత మార్కెట్లో సరే హోల్డ్ చేద్దాము, మార్కెట్ మనం బై చేసిన మార్కెట్ ప్రాఫిట్లో ఉంది కాబట్టి అని చెప్పి హోల్డ్ చేస్తూ ఉంటే అది నో లాస్ నో ప్రాఫిట్కి వచ్చి తర్వాత స్టాప్ లాస్లు అవటం కానీ, లేకపోతే పొజిషన్స్ మధ్యలోనే ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అలా అలా ట్రేడ్లు చేసే వాళ్ళు చాలా తక్కువ మంది. అలా అలా చేసి ఉంటే కనుక వాళ్ళ స్టాప్ లాస్ ట్రైల్ అంటే నో లాస్ నో ప్రాఫిట్లో అయ్యింది కాబట్టి కాల్ ఆప్షన్ వాళ్ళకి మార్కెట్ డబ్బులు ఇవ్వాలి. సో కాల్ ఆప్షన్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే మార్కెట్ పెరుగుతున్నట్టు డెఫినెట్గా యాక్షన్ అయితే చేయాల్సిందే. అలా చేస్తేనే మళ్ళీ కాల్ ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు, లేకపోతే క్లోజింగ్ టైంలో ట్రేడింగ్ బుల్లిష్ క్యాండిల్స్ ఏర్పడినాయి కాబట్టి చేసే వాళ్ళకి డెఫినెట్గా మార్కెట్ ప్రాఫిట్లు ఇస్తుంది. అయితే ఆ ప్రాఫిట్ ఇచ్చిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ రావాల్సిన జోన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ మాట. ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీన్ దాటకో దాటకపోతే మాత్రం కాల్ ఆప్షన్స్లోంచి ఎగ్జిట్ అవ్వటం బెటర్. అది బ్రేక్అవుట్ జరిగిన క్యాండిల్ ఏదైనా క్యాండిల్ ఫస్ట్ క్యాండిల్ కానీ డ్యూరింగ్ the market కానీ మనకి హైయెస్ట్ వాల్యూమ్ ఉంటే మాత్రమే మార్కెట్లో మంచి రైజ్ అయితే మనం చూడటానికి అవకాశం ఉంది. లేదు డైరెక్ట్గా హై మొన్నట్లాగా మూడు వందల పాయింట్లు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై పాయింట్లు గ్యాప్ ఓపెన్ అయితే ప్రాఫిట్ బుకింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లోకి. సో బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లోకి వెళ్లే ముందు మన టెలిగ్రామ్ ఛానల్ ఏ విధంగా జాయిన్ అవ్వాలి అని చెప్పి సింప్లిఫై మీకు చెప్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో చూస్తున్నప్పుడు కింద ఉన్నది టైటిల్ అంటాము. ఈ టైటిల్ కింద ఇక్కడ మోర్ అన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ మోర్ అన్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ కనపడేది ఉచిత లైవ్ మార్కెట్ updates అని చెప్పి కనిపిస్తుంది కదా. ఈ లింక్ ఉంది కదా, ఆ లింక్ మీద మీరు ఇట్లా క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా మనకి టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. నాకు ఆల్రెడీ నేను టెలిగ్రామ్ ఛానల్ ఉన్నాను కాబట్టి డైరెక్ట్గా ఛానల్ ఓపెన్ అయిపోయింది. లేకపోతే మీకు ఇక్కడ జాయిన్ బటన్ అని చెప్పి మీకు కనిపిస్తుంది. జాయిన్ మీద బటన్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వాలి. సో లేని పక్షంలో మీరు ఏం చేస్తారంటే ఇది మనకి క్యూఆర్ కోడ్, ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి twenty five thousand same strike price ఒక ఒకే దాంట్లో కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్లో సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఉంది. కాబట్టి ఒక ఒక అంటే లైక్ ఎటువైపు వెళ్ళినా కూడా ఈ సెవెంటీ ఫైవ్ పాయింట్స్ అనేది మనకి బ్రేక్ ఈవెన్ అవుతుంది. అది దాటిన తర్వాత మార్కెట్లో కొద్దిగా మూమెంటం వచ్చిందంటే మాత్రం అగ్రెసివ్గా ఒకవైపు డైరెక్షన్లోకి మార్కెట్ వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇటువంటి చాలా పాత వీడియోలో చెప్పాము. చాలాసార్లు మనం టెలిగ్రామ్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మీకు ఇక్కడ లెవెల్ ఎక్స్ సాఫ్ట్వేర్ ద్వారా మనకి నిఫ్టీలో నిఫ్టీలో టార్గెట్ త్రీ లెవెల్ వచ్చింది, బ్యాంక్ నిఫ్టీలో టార్గెట్ త్రీ లెవెల్ వచ్చింది ఓన్లీ కాల్ ఆప్షన్స్లోనే. రూల్స్ బేస్డ్ మీ ట్రేడింగ్ చేయాలంటే లెవెల్ ఎక్స్ ద్వారా ప్రొఫెషనల్ ట్రేడర్గా ఎదగండి. మీ ఓన్గా మీ చేతిలోనే మన ఇండికేటర్ ఉంటుంది, దాని ద్వారా మీరు ట్రేడింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ సెన్సెక్స్ వ్యూ ఒకటి ఇచ్చాము లెవెన్ ఫార్టీ ఫైవ్కి eighty one thousand six thirty above more bullish అని చెప్పి, eighty one thousand five hundred below more bearish అని చెప్పి మీకు ఇక్కడ సేమ్ మన ఏదైతే రేంజ్ మనకి ఫస్ట్ వన్ అవర్ రేంజ్ని ఫామ్ చేస్తుందో ఆ రేంజ్ని బ్రేక్అవుట్ జరిగిన తర్వాత సిక్స్ థర్టీ దాటిన తర్వాత ఇమీడియట్గా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ సిక్స్టీ వరకు కూడా మనకి సెన్సెక్స్ వెళ్ళింది అనమాట. అంటే ఎక్స్పైరీ రోజు ఇటువంటి వ్యూ ఇవ్వటం అనేది చాలా కరెక్ట్ అని చెప్పి నేను భావిస్తాను. సో నిఫ్టీ చార్ట్ కూడా పెట్టడం జరిగింది, నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్. దీంట్లో వాల్యూమ్ లేదు, బట్ మార్కెట్ అయితే పెరుగుతుందని చెప్పి ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. సెన్సెక్స్లో కూడా ఒక క్లియర్ కట్ వ్యూ ఇచ్చాము. ఇది బ్రేక్అవుట్ జరిగిన తర్వాత మార్కెట్ పెరిగింది. So eighty one thousand seven hundred call అయితే అగ్రెసివ్ రిటర్న్స్ అయితే హండ్రెడ్ పాయింట్స్ ప్లస్ ఇచ్చింది రిటర్న్ అనమాట. ఎనీవే ఫ్రెండ్స్, మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయిపోండి. సో మనం కంటెంట్కి వెళ్ళిపోదాం. Bank Nifty analysis hundred percent bank Nifty రేపు చేయాల్సిన పని ఏంటంటే fifty five thousand nine fifty పైన మార్కెట్ ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ క్లోజ్ అవ్వాల్సిందే. మార్కెట్ ట్రై చేస్తుంది, మార్కెట్ ఈ twenty fifty five thousand nine ఫిఫ్టీని break చేసినా కూడా సస్టైన్ కావట్లేదు. కాబట్టి మార్కెట్ నిజంగా వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా fifty five thousand nine fifty లెవెల్ని బ్రేక్ చేసుకుంటూ పైన క్లోజ్ అవ్వాలి విత్ హైయెస్ట్ వాల్యూమ్. అప్పుడు మాత్రమే మార్కెట్లో ఆ పదిహేను నిమిషాల క్యాండిల్ పైనుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు రైజ్ అవ్వటానికి. లేదనుకుంటే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ని మనం సపోర్ట్ లెవెల్ కింద తీసుకుందాము. ఇక్కడ వరకు వచ్చినా కూడా కొద్దిగా వెయిట్ చేయండి, ప్రైస్ రిజెక్ట్ అయితేనే మార్కెట్లో రికవరీ, లేకపోతే మార్కెట్లో ఫాల్ అనేది కంపల్సరీ ఉండటానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. సో మనం వెళ్ళిపోదాం బుధవారం బొనంజాలోకి. నిఫ్టీ ఆప్షన్స్లో కూడా ట్రేడింగ్ లెవెల్స్ తీసుకుందాం. తీసుకునే ముందు మీరు ఇప్పటివరకు లైక్ చేయలేదా బాబు? లైక్ చేయండి బాబు. ఇది ఈ వీడియోకి మాత్రం నాకు థౌజండ్ లైక్స్ కావాల్సిందే, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. So Nifty option chain first ఎక్కడ క్లోజ్ అయిందో చూద్దాం. Twenty four thousand nine eighty అంటే మధ్యలో కరెక్ట్గా ఈ స్ట్రైక్ ప్రైస్కి ఈ స్ట్రైక్ మధ్యలో ఉంది కాబట్టి twenty five thousand call option, twenty four thousand nine fifty put option. Okay, clear వచ్చేసిందా? Option chain first twenty five thousand call ఆప్షన్లోకి వెళ్దాం. సో ఓవరాల్గా ఏం జరిగిందో చూద్దాం. యాక్చువల్గా ట్రెండింగ్ బాగానే జరిగింది. ఇక్కడ ఈ లెవెల్ మనం తీసుకుందాం, యావరేజ్గా వచ్చిన level four fifty, four forty, four fifty అనుకుందాం. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఇది ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ కరెక్షన్ తీసేసుకుంది. నాకు ఒక కామెంట్లో నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, ఈ టెన్ టైమ్స్ అనేది ఎందుకు అంటున్నారు అంటే, అంటే ఒక కాంట్రాక్ట్ స్టార్ట్ అయిన తర్వాత అది ఎంతవరకు కరెక్షన్ తీసుకుంది, ఎన్ని టైమ్స్ కరెక్షన్ తీసుకుంది, ఎన్ని టైమ్స్ కరెక్షన్ తీసుకుంటే అది పెరగటానికి అవకాశం ఉంది అనేది ప్రెడిక్షన్ అనమాట. అంటే ఇప్పుడు పది రూపాయల నుంచి వంద రూపాయలు ఏందనుకోండి, టెన్ టైమ్స్ పెరిగినట్టు. అంటే టోటల్ అప్పటి వరకు జరిగిన ట్రెండ్ అంటే ఈ కాంట్రాక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఫోర్ ఫిఫ్టీ నుంచి ఇది ట్వంటీ త్రీ వరకు పడిపోయింది. పడిపోయిందంటే ఫోర్ ఫిఫ్టీ అంటే మనకి ఫార్టీ ఫైవ్కే టెన్ టైమ్స్ జరిగినట్టు. దాంట్లో సగం ఆల్రెడీ మనం చెప్తూనే ఉంటాం వీడియోలో, ఆల్రెడీ సగం మనకి నిన్నటి కరెక్షన్ జరిగిపోయిన తర్వాత ఈ కాల్ ఆప్షన్ ఇవాళ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. అట్ the same time మళ్ళీ మార్కెట్ పెరిగింది. సో ఇప్పుడు మార్కెట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రావెల్ చేసిందని ఒకసారి చూద్దాం మనం. So four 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 fifty four sixty నుంచి మార్కెట్ డౌన్ అయింది, రిట్రేస్మెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అవ్వలేదు. మళ్ళీ ఈ లోన్ బ్రేక్ చేసింది మార్కెట్. మళ్ళీ కొద్దిగా అంటే ఇప్పుడు ఈ ట్రెండ్లో రిట్రేస్మెంట్ అయిపోయింది మార్కెట్లో, మళ్ళీ లోన్ బ్రేక్ చేసింది, రైట్? ఈ లోన్ బ్రేక్ చేసింది, రిట్రేస్మెంట్ అయింది. ఎక్కడి వరకు అయింది చూసారా? నేను వేస్తుంటే మీకు అర్థమవుద్ది ప్రైస్ యాక్షన్ ఏ విధంగా ఉందనేది. మళ్ళీ మార్కెట్ పడింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ లెవెల్ వరకు రావాలి మార్కెట్, రైట్? రాలేదు, ఇంకా కొత్త లోన్ క్రియేట్ చేసింది, డబుల్ బాటమ్ అయింది. అయిన తర్వాత ఈ లెవెల్ దాటి మార్కెట్ వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ మార్కెట్లో ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుంది కాబట్టి మార్కెట్ ఇంక వెళ్ళటానికి అవకాశమే లేదు. నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ కానీ దాటితేనే దీంట్లో ఏదన్నా తర్వాత వచ్చే మూమెంటం చాలా హై మూమెంటంతో మార్కెట్ వెళ్ళటానికి త్రీ ఫిఫ్టీన్ వరకు, టూ థర్టీ ఫైవ్ నుంచి త్రీ ఫిఫ్టీన్ వరకు పాసిబిలిటీ ఉంది ఇది పెరగటానికి. బట్ నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు అయితే పెరగటానికి అయితే అవకాశం లేదు. ఎందుకనంటే ప్రీవియస్ టైమింగ్స్లో మీరు చూడండి ప్రైస్ యొక్క యాక్షను క్లియర్గా లో అంటే సపోర్ట్ లెవెల్, హై అంటే రెసిస్టెన్స్ లెవెల్. మళ్ళీ ఇది మార్కెట్లో కొద్దిగా ట్రావెల్ చేసినా కూడా మళ్ళీ ఇది వెళ్ళి వెళ్ళి దాటి సస్టైన్ కాకుండా మార్కెట్ ప్రీవియస్ లో దగ్గర వరకు వెళ్ళింది చూసారా, ఎగ్జాక్ట్గా వెళ్ళిపోయింది. కాబట్టి అంటే ఏదైతే మార్కెట్లో జరగాల్సిన ట్రెండ్ని కంప్లీట్ చేసిందో ఇంక ఇది అవ్వదు అనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ దాటితే మనకి వన్ టూ థర్టీ ఫైవ్ వరకు, హండ్రెడ్ దాటలేదు అంటే మాత్రం మార్కెట్ కంపల్సరీగా మార్కెట్ కిందకి రావడానికి అవకాశం వస్తుంది. సో మెజారిటీ సపోర్ట్ మనం తీసుకోవచ్చు థర్టీ ఫైవ్ నుంచి మళ్ళీ ఫార్టీ, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ మధ్యలో బెస్ట్ బయింగ్ ఆపర్చునిటీ రావడానికి మళ్ళీ అవకాశం ఉంది. ఎందుకంటే ప్రీవియస్ లో లెవెల్ ఇది, తర్వాత వచ్చే లో లెవెల్ ఈ లోయర్ లెవెల్ అవడానికి అవకాశం ఉంది కాబట్టి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో బెస్ట్ బయింగ్ ఆపర్చునిటీ. రిస్క్ చేయాలనుకున్న వాళ్ళు fifty percent twenty points risk తీసుకుని మనం ట్రావెల్ చేయొచ్చు. అయితే bullish confirmation, bullish candles with వాల్యూమ్తో మాత్రం జనరేట్ అయితేనే అది మనం ఎక్స్పెక్ట్ చేద్దాము. లేదు మార్కెట్లో రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయిందంటే డైరెక్ట్గా మార్కెట్ హండ్రెడ్ హండ్రెడ్ అంటే ఇప్పుడు సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఫైవ్లో క్లోజ్ అయింది కాబట్టి హండ్రెడ్ అవడానికి పాసిబిలిటీ ఉంది. హండ్రెడ్ అబౌవ్ సస్టైన్ కాకపోతే మాత్రం మీరు కాల్ ఆప్షన్ నుంచి బయటకు వచ్చేయడమే మంచిది. నెక్స్ట్ మనం వెళ్దాం put option twenty four thousand nine fifty put option. So ఇది కూడా ఓవరాల్గా చూస్తే ఐదు వందల ఇరవై ఐదు వందల యాభై అనుకుందాం. ఐదు వందల యాభై నుంచి ఈ రోజులో ఎగ్జాక్ట్గా ten percent ten times sorry ఎగ్జాక్ట్గా టెన్ టైమ్స్ కరెక్షన్ తీసుకుంది. ఈ రోజు లో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకే, సో మనం ఇక్కడ చూడండి ఫైవ్ ట్వంటీ ఫైవ్ యావరేజ్ వేసుకుంటే ఫుల్ ఫైవ్ హండ్రెడ్ వేసుకుందాం. ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ టైమ్స్ కరెక్షన్ తీసుకుంది, డైరెక్ట్గా కరెక్షన్ తీసుకుంది. ఎక్కడా కూడా మార్కెట్ మనకి ఇక్కడ నుంచి పడేటప్పుడు ఇది యావరేజ్ అయిపోయింది, రైట్? ఇక్కడికి యావరేజ్ అయిపోయింది. మళ్ళా లోయర్ లెవెల్కి వచ్చింది. వచ్చిన తర్వాత డైరెక్ట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కొత్తలో ఇక్కడ యావరేజ్ అవ్వలేదు, మళ్ళీ ఇంకా కొత్తలో ఇక్కడ యావరేజ్ అవ్వలేదు, ఇక్కడ మళ్ళీ ఇంకా కొత్తలో. కాబట్టి ఇప్పుడు యావరేజ్ అయితే మాత్రం మార్కెట్ ఈ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ అంటే సిక్స్ హండ్రెడ్ అవుతుంది. Six hundred divide by three hundred అంటే ఆల్మోస్ట్ ఇది త్రీ హండ్రెడ్ వరకు, అంటే ఇది యావరేజ్ లెవెల్ ఈ లెవెల్ వరకు రావడానికి పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి దీంట్లో. అయితే మనం కొంచెం దూరంగా పెట్టుకుని చూద్దాము ఒక్కొక్క ప్రైస్ యాక్షన్ ఏ విధంగా ఉంది అని చెప్పి. సో యావరేజ్ అవ్వలేదు కాబట్టి పుట్ ఆప్షన్ యావరేజ్ అవుతుంది అని చెప్పి నేను ప్రెడిక్ట్ చేస్తాను. అది కరెక్టా కాదా అనేది మీరు రేపు మార్కెట్ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుద్ది. ఓకే, ఈరోజు మా మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన మార్కెట్ వాల్యూమ్ అయితే చాలా హైయెస్ట్ వాల్యూమ్ జనరేట్ అయింది. ప్రీవియస్ డే వచ్చిన వాల్యూమ్ కన్నా తక్కువే ఉన్నప్పటికీ ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ వచ్చిన వాల్యూమ్ బాగానే జనరేట్ అయింది. ఇంకా తర్వాత క్యాండిల్స్ చూస్తే ఆ క్యాండిల్స్లో కూడా వాల్యూమ్ అనేది మనకి జనరేట్ అవుతానే ఉంది కాబట్టి డెఫినెట్గా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను ఇది డెఫినెట్గా మార్కెట్ వెళ్ళటానికి అవకాశం ఉంది అని చెప్పి క్లియర్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఒక ట్రెండ్ లైన్ వేస్తే అది కూడా నియర్లీ మనకి ఫార్టీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలోనే, ఫార్టీ టూ ఫార్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలోనే best buying opportunity. In case మార్కెట్లో ఎంత ట్రావెల్ చేసినా కూడా ప్రైస్ అనేది కన్ఫర్మేషన్ కోసం మార్కెట్ థర్టీ ఫైవ్కి వచ్చినా ఫార్టీకి వచ్చినా ఏదైతే ఫస్ట్ ఆ పదిహేను నిమిషాల క్యాండిల్ ఉంటుందో ఆ క్యాండిల్ హై పైనుంచి మాత్రమే మార్కెట్లో రైజ్ ఉంటుంది. బట్ టార్గెట్ అయితే హెవీగా టార్గెట్ ఉంది కాబట్టి మీరు దీంట్లో కూడా రిస్క్ చేయాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకుని రిస్క్ చేయడా చేయొచ్చు. బట్ నేను కూడా అదే విధంగా ఆలోచిస్తాను. సో దీంట్లో యావరేజ్ అవ్వలేదు కాబట్టి ఇవాళ రేపు ఎల్లుండిలో డెఫినెట్గా పుట్ ఆప్షన్ యావరేజ్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.
Hey, don't forget to subscribe for more updates.